ఓం అరుణాచలేశ్వరాయ నమః. ప్రస్తుతం నేను అరుణాచలగిరి పైన ఉన్నాను అన్నమాట. అయితే మీకు ఇక్కడ ఉన్నటువంటి రహస్య ప్రదేశాలు, సిద్ధ ప్రదేశాల్లో ఇంకో ప్రదేశం చూపించడానికి ఈ వీడియో చేస్తున్నాను. ఇది చాలామందికి తెలుసు కానీ ఎలా వెళ్ళాలో తెలియదు అన్నమాట. ఫారెస్ట్లో ఉంటుంది కొంచెం, ఈ ఫారెస్ట్ ఏం కాదు కానీ కింద మనకి టెంపుల్కి కనపడుతుంది. సో దీన్ని ఏమంటారంటే బనియన్ కీ ట్రేవ్ అంటారు. తెలుగులో చెప్పాలంటే మర్రిచెట్టు గృహ అంటారన్నమాట. తమిళ్లో చెప్పాలంటే ఆలమర్త గృహ అని చెప్పేసి తమిళ వాళ్ళు అంటారు. దీనికి స్పెషాలిటీ ఏంటంటే రమణ మహర్షి సాధన చేసిన ప్రదేశం అన్నమాట. యాక్చువల్లీ రమణ మహర్షుల వారు చాలా ప్రదేశాలకి మారుతూ వచ్చారు చిన్నప్పటి నుంచి కూడా. ఫస్ట్ ఆయన వచ్చిన తర్వాత ఏంటంటే ఆయన సాధన చేసిన ప్రదేశము మనకి టెంపుల్లో ఉంటుంది, పాతాళలింగ గృహ అని చెప్పి. అలాగే అక్కడ కొంచెం డిస్టర్బెన్స్ ఎక్కువగా ఉందని చెప్పేసి పైకి వచ్చారన్నమాట. అలా మారిన తర్వాత సెకండ్ వచ్చి తపస్సు చేసిన ప్రదేశము ఈ మర్రిచెట్టు గృహ, బనియన్ కీ ట్రేవ్ అంటారన్నమాట. అది నేను ఇప్పుడు వీడియోలో చూపిస్తాను. తర్వాత ఆయన మళ్ళీ మామిడి చెట్టు గుహ అని చెప్పేసి, Mango tree cave అని చెప్పేసి అక్కడ షిఫ్ట్ అయ్యారు. మళ్ళీ అక్కడ జనావాసం పెరిగిందని చెప్పి మళ్ళీ పైకి స్కందాశ్రమంకి వెళ్ళారనమాట. అక్కడ విరూపాక్ష గుహకి వెళ్ళారు. అక్కడ మళ్ళీ జనం ఎక్కువైపోయారని చెప్పేసి స్కందాశ్రమంకి వెళ్ళారు. అక్కడికి వెళ్ళినా కూడా జనం వచ్చేసారని చెప్పి మళ్ళీ కిందకు వచ్చేసి Ramanasramలో సెటిల్ అయిపోయారు అనమాట. ఈ ప్రదేశాలు గిరిపైన ఉన్నాయి. చాలామందికి ఈ ప్రదేశాలు తెలుసు కానీ ఎలా వెళ్ళాలో తెలియదు. కొంతమందికి ఇవి కూడా తెలియదు నేను చెప్పిన విషయాలు కూడా. సో అందుకోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. ఇది మనకి ఎక్కడ ఉంటుందంటే కొండ మీద మనం చూడాల్సిన ప్రదేశాల్లో Gugai namahsivaya అన్న ఒక ప్లేస్ ఉందన్నమాట. చాలా ఫేమస్. అంటే పాజిటివ్ వైబ్రేషన్స్ ఎలా ఉంటున్నాయంటే ఒక రేంజ్ వైబ్రేషన్స్ ఉంటాయి ఇక్కడ. అంటే మీరు కింద అరుణాచలేశ్వర స్వామి దర్శనము, ఇక్కడ Gugai namahsivaya దర్శనము కానీ చేసుకున్నట్లయితే ఇద్దరికి అభేదం అన్నమాట. ఆ స్వామివారిని అంత దగ్గరగా మీరు చూడలేకపోయారన్న బాధగా ఉంటే ఇక్కడ Gugai namahsivaya అంత దగ్గరగా చూడొచ్చు స్వామివారిని. అంత అంటే తత్తుల్యం అన్నమాట. ఇద్దరు రెండు మూర్తులు కూడా అంత గొప్ప మూర్తి Gugai namahsivaya. అక్కడి నుంచి కొంచెం ముందుకెళ్తే అక్కడ మనకి ఒక అడవిలోకి మార్గం ఉంటుందన్నమాట. అక్కడి నుంచి లోపలికి వెళ్తే ఈ బనియన్ కీ ట్రేవ్ అనేది వస్తుంది. అంతకుముందు ఒక వెలుగు అయితే ఒక వెలుగు వెలిగింది ఆ ప్రదేశము. ఇప్పుడు దాన్ని మెయింటైన్ చేసే ఆయన శివైక్యం అయిపోవడం వల్ల ఏంటంటే అది కొంచెం శిథిలావస్థలోకి వచ్చిందన్నమాట. ఇప్పుడు అది పర్యాటక ప్రదేశంగా కూడా లేదు చెప్పాలంటే. కాకపోతే అక్కడ చాలా గొప్ప పాజిటివ్ వైబ్రేషన్స్ ఉంటాయి, చాలా గొప్పగా ఉంటుంది ఆ ప్రదేశం కూడా. ఇప్పుడు అది మీకు చూపిద్దామని చెప్పేసి నేను ఈ వీడియో చేస్తున్నాను. రండి చూద్దాం. ఓం అరుణాచలేశ్వరాయ నమః.
ఇక్కడికి చేరుకోవాలంటే మీరు ముందుగా టెంపుల్ యొక్క పడమర రాజగోపురానికి చేరుకొని గిరిపైకి ఎక్కాల్సి వస్తుందన్నమాట. మీరు అక్కడ అడగాలి ములైపాల్ తీర్థం. మనకి అరుణాచలంలో 108 తీర్థరాజ్యాల్లో ఇది కూడా ప్రధానమైనది అన్నమాట. లేదా పార్వతీదేవి టెంపుల్ అని అడిగినా కూడా చెప్తారు. ఆల్మోస్ట్ మీకు పడమర రాజగోపురాన్ని నుంచి టెంపుల్ కొండపైకి 1 కిలోమీటర్ వరకు వస్తుంది. మీరు అక్కడికి వచ్చిన తర్వాత ములైపాల్ తీర్థం దగ్గరికి వచ్చిన తర్వాత ఎవరిని అడిగినా చెప్తారు Gugai namahsivaya. ఈ Gugai namahsivaya దగ్గరికి వచ్చి ఇది కూడా చాలా ఫేమస్ టెంపుల్ అన్నమాట. అరుణాచలంకి వచ్చి ఈ టెంపుల్ని కూడా ఖచ్చితంగా దర్శనం చేసుకోవాలి. అసలు కింద అరుణాచలేశ్వర స్వామికి ఇక్కడ లోపల ఉన్నటువంటి గుగై నమశివాయకి అభేదం అన్నమాట.
மவுண்டன்ல இது
మీరు చాలా దగ్గరగా చూసుకోవాలనుకుంటే ఇక్కడ చూసుకోవచ్చు, అంత గొప్ప టెంపుల్ ఇది.
అదే అదే విల్లాకు పోవచ్చా?
ఈ టెంపుల్కి నంది ఉంటుందన్నమాట. ముందు మీకు ఇది టెంపుల్ మెయిన్ ఎంట్రన్స్ అన్నమాట.
క్లోజ్ ఉంటుంది సార్.
ఈ టెంపుల్ ముందు ఎంట్రన్స్ బ్యాక్ సైడ్లో మీకు ఒక నంది ఉంటుంది. ఈ నంది వెనకాల ఒక రూట్ ఉంటుందన్నమాట.
ఆయన తపశ్శక్తిగా రాయి పగిలిపోయింది, రెండుగా చితికిపోయింది.
ఆ రూట్లో మీరు డైరెక్ట్గా వెళ్ళొచ్చు. అక్కడ అడిగితే చెప్తారు Banyan tree cave అని.
తపస్సు చేసినామంటే తపస్సు
గుహ నమశివాయ,
குகை நமசிவாயர் நேம் குகை நமசிவாயர் ஜீவ சமாதி.
గుహ నమశివాయ.
இவரோட சிஷ்யா தான் விருப்பாச ரிஷி.
ఆహా, ఎవరోட శిష్య.
ஆமாம், மேங்கோ ட்ரீ கேவ்ல Ramana Bhagavan meditation time daily coming கிட்ட குகை நமசிவாய ரிஷி ஜீவ சமாதி அட்டன் பண்ணி ஆஷ் இது பண்ணுவார்.
సరే సరే, ఓకే, నైస్. శివస్వామి పేరేనా?
ఆలమరం.
ஆலமரத்துக்கு
ఆలమర్త గుహ. పా భీమా పా పడా. ఏయ్, అది భయపడుతుంది.
బా భీమా.
మీకు అక్కడి నుంచి జస్ట్ వాకబుల్ డిస్టెన్సే, పెద్ద డిస్టెన్స్ కూడా ఉండదు. కొంచెం అడవిలోకి వెళ్తున్నట్టు అనిపిస్తుంది అంతే. కానీ గుగాయి నమశివాయకి జస్ట్ ఒక 100 మీటర్స్ 150 మీటర్స్లోనే ఉంటుంది.
శివుడికి ఇష్టమైంది ఇది.
అదే మర్రి చెట్టు, అవునులే, దక్షిణామూర్తికి.
దక్షిణామూర్తికి మళ్ళీ ఈయన కేదారేశ్వర వ్రతం చేస్తారు చూసావా దంపతులు ఇద్దరు. అప్పుడు ఈ పత్రి తీసుకొస్తారు.
అవును ఉంది కదా శ్లోకాల్లో కూడా, వటవృక్ష తరోర్మూలి అని స్టార్ట్ అవుతుంది. ఓ, ఇక్కడ కూడా మంచి స్పాట్లు ఉన్నాయి. ఏయ్ Hey hey hey.
ఇదే అన్నమాట ఆ ప్రదేశము. ఇదే లోపలికి ఎంట్రన్స్ కూడా. అసలు లోపల ఎంత గొప్ప పాజిటివ్ వైబ్రేషన్స్ ఉన్నాయో అసలు మీరు జస్ట్ అలా కళ్ళు మూసుకున్నారంటే ఎన్ని గంటలు కళ్ళు మూసుకున్నారో కూడా తెలియకుండా అంత గడిచిపోతుంది అన్నమాట. చాలా గొప్ప ప్రదేశము. మీకు ఎవరికైనా సాధన అలవాటు ఉంటే ఇక్కడ కూర్చోండి. నాతో పక్కనున్న వాళ్ళంతా కూడా సాధకులు, అందరూ కూడా సాధన చేస్తూ ఉన్నారు.
అవును, ఇక్కడ కూడా భలే ఉంది కదా ప్లేస్ ఇది.
అయితే ఇక్కడ తను మెయింటైన్ చేసే ఆయన సుందర్ రామన్, మీకు తెలిసే ఉంటారు. రమణ మహర్షి యొక్క జీవిత చరిత్రలో చాలా వరకు బుక్స్ అన్నీ కూడా ఆయన చెప్పిన స్టోరీసే అన్నమాట. సుందర్ రామన్ గారు ఈ ఆశ్రమాన్ని నడుపుతూ వచ్చారన్నమాట వాళ్ళ తరం అంతా. ఇప్పుడు ఏంటంటే ఆ తరంలో లాస్ట్ ఆయన కూడా శివైక్యం అయిపోయారు. సో ఇది అంతకుముందు చాలా గొప్పగా వెలుగొందినటువంటి ఈ ప్రదేశము ఇప్పుడు కనీసము విజిటింగ్ ప్లేస్గా కూడా కన్సిడర్ కాకుండా నోచుకోకుండా ఉందన్నమాట.
అది ఆఫీసు క్లోజ్ చేసేసారు, ఓపెన్ చేసుకుంటున్నారు.
ఇప్పటికీ అంతా కూడా ఈయనే సుందరరామన్ గారు. మనకి రమణ మహర్షి యొక్క జీవిత చరిత్రలు చాలా వరకు ఈయన వల్లే తెలిసాయి. తర్వాత సూర్యనాగమ్మ గారు, వీరు కూడా చాలా దగ్గర సన్నిహితులు అన్నమాట రమణ మహర్షికి.
ఇది కూడా ఒక విజిటింగ్ ప్లేస్గా పెట్టుకోవచ్చు, జనాలు వస్తారు దీనికి కూడా.
రమణ మహర్షి ఇక్కడ తపస్సు చేసిన ప్రదేశము చాలా గొప్ప పాజిటివ్ వైబ్రేషన్స్ ఉంటాయి.
అప్పుడు ఆయన కూడా డబ్బులు వస్తాయి ఇక్కడ.
ఇది అంతకుముందు ఇదే బనియన్ ట్రీ అంటే ఇదే మర్రి చెట్టు అన్నమాట.
నాకు తెలియదు.
అంతకుముందు ఈ చెట్టు కింద ఈ గుహలాగా ఉండింది, అక్కడ చేస్తున్నారు. ఇప్పుడు కొంచెం కన్స్ట్రక్షన్ చేసి ఈ విధంగా చేశారన్నమాట. ఇది నిత్యాన్నదానంతో శోభిల్లుతున్నటువంటి ఒక ఆశ్రమము పైన. ఇప్పుడు ఆయన శివైక్యం అవడం వల్ల ఈ విధంగా ఆలనా పాలనా లేకుండా నోచుకోకుండా ఉందన్నమాట. కానీ లోపల మాత్రం ఆ సిద్ధశక్తి ఇప్పటికీ ఉంది. మీరు వచ్చి దర్శనం చేసుకోవచ్చు. మీకు టెంపుల్ పడమర రాజగోపురం నుంచి కూడా ఈ విధంగా రావచ్చు అన్నమాట. ఇది వేరే రూటు. మీకు సింబాలిక్గా ఆర్చ్ ఈ విధంగా ఉంటుంది పైన. ఈసారి వచ్చిన వాళ్ళు ఖచ్చితంగా దర్శనం చేయడానికి ట్రై చేయండి. ఇదే మనకి 108 తీర్థరాజ్యాల్లో ఈ బావిని కూడా ఒకటిగా కన్సిడర్ చేశారన్నమాట.
ఎంత పెద్ద జామ చెట్టు ఉంది ఇక్కడ.
ఇది మనకి రమణ మహర్షి జీవిత చరిత్రలోనే చెప్తారు ఆయన. అంటే నేను ఎక్కడెక్కడ అయితే తపస్సు చేశానో నా పక్కన ఒక వాటర్ పాయింట్ ఉంటుంది, అది తీర్థరాజ్యంలో ఒకటి అయి ఉంటుంది అని చెప్పేసి సాక్షాత్తు రమణ మహర్షుల వారే చెప్పారు. సో ఇది రెండో తపస్సు చేసిన ప్రదేశము. దీని పక్కన బావి ఉంది కాబట్టి దీన్ని కూడా అరుణాచలంలో 108 దివ్య తీర్థరాజాల్లో ఇది కూడా ఒకటిగా కన్సిడర్ చేస్తారు. ఈ విధంగా ఉందన్నమాట ఇక్కడ ఆలనా పాలన లేకుండా. కానీ గొప్ప పాజిటివ్ వైబ్రేషన్స్ ఉంటాయి. ఈసారి వచ్చిన తర్వాత ఖచ్చితంగా విజిట్ చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మీరు చూడొచ్చు, లోపల ఆఫీసు, బెంచెస్ ఇవన్నీ కూడా అలాగే ఉన్నాయన్నమాట. ఓకే, ఎనీవే మీరు వచ్చి దర్శనం చేసుకుని వెళ్ళొచ్చు. ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం అరుణాచల శివ.
ॐ అరుణాచలేశ్వరాయ నమః. ఓం నమః శివాయ.